హెబ్రీలకు రాస్తూ 12వ అధ్యాయము 1-2 వచనాల్లో మనం పరిశీలించి చూసినట్లయితే,
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపులో ఓపికతో పరిగెత్తుతము.
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రియులారా, 4వ వచనం. అయితే మీ పరిస్థితి ఏంటంటే, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా మీరు ఎవరిని ఎదిరించలేదు?
మీరు పాపముతో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు.
ఎవరిని ఎదిరించలేదు? పాపాన్ని. అయితే ఈ పాపం ఏం చేస్తుందంటే ఎప్పుడూ నిన్ను సంప్రదిస్తుంటుంది. డియర్ బ్రదర్, డియర్ సిస్టర్, నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒక చర్చ్ పాస్టర్గా చెప్తా, ఇది క్రైస్తవుడికి భూమి మీద ఎదురయ్యే ప్రతి క్షణం ఎదురయ్యే సమస్య ఇది. అయితే ఎవడు ఈ పాపంతో ఎవడు గెలుస్తాడు అంటే, ఎవరు గెలిచి ప్రియులారా దేవుని మహిమపరచగలరు అంటే, వాళ్ళు ముందు దేవునికి భయపడే వాళ్ళు అయి ఉండాలి, దేవుడి వాక్యమందు విశ్వాసం కలిగిన వాళ్ళై ఉండాలి, మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, దేవుని ఆత్మచేత అభిషేకించబడాలి. నువ్వు మామూలుగా పోరాడతానంటే సాధారణంగా ఏమండి పాపం చేద్దామంటే ఎవరైనా ముందు ఒప్పుకుంటారండి? ఒప్పుకోరు. కొంచెం బెట్టు చేస్తుంటారు. అంటే బెట్టు చేయటం అంటే కొంచెం ఏదో పోరాడినట్టుగా చేస్తారు. కానీ ఆ తర్వాత ప్రియులారా మా వల్ల కాదని చెప్పి పాపానికి లోబడిపోతారు. ఆ పాపం నిన్ను కబళించేస్తుంది, అది నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆ పాపం యొక్క ప్రభావం ప్రియులారా మన మీద, మన పిల్లల మీద కూడా దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. మన భవిష్యత్తు మీద చూపిస్తుంది, మన ఆరోగ్యం మీద చూపిస్తుంది, మన ఆర్థిక పరిస్థితుల మీద చూపిస్తుంది. నేనంటాను, క్రైస్తవుడా, నువ్వు మరలా పాపం చేస్తే నీ కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చిన యేసయ్య మరణం ఏమవ్వాలి? ఆయన కార్చిన రక్తం ఏం కావాలి? ఆయన మరణమును జయించి మరణపు ముళ్ళును విరిచి మరలా తిరిగి లేచిన ఆ అనుభవం ఎవరి కొరకు ఏం కావాలి? అందుకే క్రైస్తవ జీవితం అంటే ఏదో సామాన్యమైన జీవితం కాదండి, ఏదో సరదాగా చేసేది కాదు. బైబిల్లో నేను ఎప్పుడు చెప్తాను, బైబిల్లో ఉన్నదంతా దేవుని వాక్ అండి. ఇక్కడ పురాణాలు లేవు, కథలు లేవు, ఒక మనుషుడు ఊహించి రాసింది కాదు ఇది. నువ్వు ఒంట్లో బాగలేకపోతే ఏం చేస్తావు? భక్తి పరులైతే ప్రియులారా ప్రార్థన చేసుకొని స్వస్థత పొందుతారు. అంత విశ్వాసం లేదనుకోండి, వైద్యుని దగ్గరికి వెళ్తే బాగు చేసుకుంటాం. సేవకుడిగా నేను చెప్తున్నాను, పాపం చేయటానికి నీ మనసు హృదయం పదే పదే ప్రేరేపించినప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన పాదాలను ఆశ్రయించు, ఆయన ప్రార్థనను ఆశ్రయించు, ధర్మశాస్త్రాన్ని ఆశ్రయించు. ఒక 10 రోజులు దేవుని మందిరంలో ఉంటానని తీర్మానం చేసుకో. ఉన్నాయి మార్గాలు ఉన్నాయి. తన పాపం చేత మనల్ని అంధకారంగా మార్చాలనుకున్నప్పుడు ప్రియులారా, మనకు కూడా కొన్ని దేవుడు మార్గాలు మన ముందు ఉంచాడు, కొన్ని సౌకర్యాలు మన ముందు ఉంచాడు. నేను అంటాను ప్రియులారా, ఒక పరిశుద్ధ జీవితంలో ఆనందం ఉంది, ఆధిక్యత ఉంది, అభిషేకం ఉంది, ఘనత ఉంది, గొప్పతనం ఉంది. ఒక దినపు దేవుని యొక్క మహిమ ప్రత్యక్షతను నువ్వు చూచుదువుగాక. అరే పాపులు ఏం చేస్తారండి? పాపి ఏం చూస్తాడు? పాప స్వభావం ఉన్నవాడు ఏం మేలు పొందుతాడు? బ్రతుకంతా అబద్ధాలే, బ్రతుకంతా మోసమే, బ్రతుకంతా కుయుక్తే, బ్రతుకంతా కుట్రలే. ఎక్కడా నీకు ఆదరణ ఉండదు నాకు తెలుసు, ఎక్కడా నీకు నెమ్మది ఉండదు నాకు తెలుసు. ప్రతి క్షణం భయంతో బ్రతుకుతావు నువ్వు బ్రతికినంత కాలం. అందుకే బైబిల్ చెప్తుంది, నీతిమంతులు ప్రియులారా ఎలా ఉంటారట? సింహము వలె ధైర్యము కలిగి. ఏయ్, ఆ అభిషేకం ఎప్పుడు నీ మీద పనిచేస్తుందో తెలుసా? ప్రభు కొరకు పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవించినప్పుడు మాత్రమే. అందుకే పౌలు అంటాడు, మీరు ఇంకా దేవుని నమ్ముకోవడానికి నమ్ముకున్నారు, రక్షణ పొందడానికి పొందుకున్నారు, గుడిలో ఉన్నటువంటి ఆచారాలు పద్ధతులు అన్నీ చేస్తున్నారు, మంచిదే. కానీ మిమ్మల్ని తీవ్రంగా చూసినప్పుడు, మిమ్మల్ని ప్రత్యేకంగా చూసినప్పుడు, మిమ్మల్ని లోతుగా చూసినప్పుడు మీరు ఇంకా రక్తము కారునంతగా మీరు పాపముతో పోరాడటం లేదు. అంటే ప్రియులారా, మీరు ఏమవుతున్నారు? పాపానికి తల వంచుతున్నారు, పాపానికి లోబడుతున్నారు. దేవుని స్తోత్రం. అంటే దేవుడు ఆ పాపము యొక్క, ఆ మరణము యొక్క ముళ్ళును విరిచిన సంగతిని మీరు మర్చిపోయారు. దేవుని స్తోత్రం కలిగిన దావీదు అన్నాడు, వారి ముఖములు ఇంక ఎన్నడూ కూడా లజ్జింపకపోవునుగాక. ఆహా, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చేయాలి.
ఏ జీవితం కావాలి నీకు? సిగ్గుతో, అవమాన భారంతో, పాపం చేసి భయపడుకుంటూ ఆ శాపాన్ని భరిస్తూ బ్రతికి ఆ అంధకార సంబంధమైన శాపగ్రస్తమైన జీవితాన్ని కోరుకుంటావా? లేకపోతే వెలుగైన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, ప్రియులారా అభిషేకంతో కూడుకున్న జీవితాన్ని నువ్వు కోరుకుంటావా? ఏది కావాలి నీకు? డిసిషన్ మనదే. మనం ఏం నిర్ణయం తీసుకుంటామో ప్రియులారా ఆ నిర్ణయంలోనే నువ్వు వర్ధిల్లుతావు. నీ ఇష్టానికి వ్యతిరేకంగా ప్రియులారా దేవుడు ఎప్పుడు ఏది మన జీవితంలో చేయడు. అందుకే ఇంత విస్తారమైనటువంటి బోధ మన ముందు, సంఘం ముందు దేవుడు ఉంచటానికి గల కారణం ఏంటంటే డిసిషన్ ఏది. ఎందుకంటే మంచి చెడులను తెలుసుకునే జ్ఞానాన్ని నువ్వు పొందుకున్నావు. దేవుడు ఇవ్వలేదు నీకు, నువ్వే పొందుకున్నావు. కాబట్టి నీ కష్టం, నీ నాశనం, నీ శ్రమ, నీ శాపం, నీ ఆశీర్వాదం, నీ దీవెన, నీ జీవం అంతా కూడా దేవుడు నీ చేతికి అప్పగించాడు. అంటే ఆది కాండంలో ప్రియులారా ఆ మంచి చెడులను తెలియచేసేటువంటి ఆ ఫలాన్ని నువ్వే తిన్నావు కదా. ఆ తిన్నవాడి యొక్క సంతతి కదా మీరు. ఆ తిన్నవాడి యొక్క జీన్స్ మీలో పనిచేస్తున్నాయి కదా. కాబట్టి ఆ లింకుని ఎప్పుడు దేవుడు మర్చిపోవట్లేదు మన మధ్య. నన్ను మీరి ప్రవర్తించు, నువ్వు ఇచ్చేదాకా నేను ఆగను. తెలివి, జ్ఞానం. ఈరోజు ప్రభు అన్నీ ఇవ్వగలడు. నాకు తెలిసి 26 సంవత్సరాలుగా ప్రభు పాదాల దగ్గర బ్రతుకుతున్నాను నేను. నాకు తెలిసి ఆయన అన్నీ ఇవ్వగలిగిన దేవుడు. ఆయన సమృద్ధిగా ఇవ్వగలిగిన దేవుడు ఆయన. కానీ కొందరికి అంత ఓపిక లేదు, అంత నిరీక్షణ లేదు ప్రియుల. మనమే ఈ లోకం మీద ఎగబాకి దోచుకొని దేవుడే నన్ను దీవించాడని చెప్పుకునే ఈ సాక్ష్యాలు వింటుంటే నాకు రోత పుడతా ఉంటుంది, అసహ్యం అనిపిస్తుంటుంది ప్రియుల. చూడండి, మనం చూసినటువంటి ఆ 34వ కీర్తన 10వ వచనంలో ప్రియులారా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు.
సింహ ఏ మేలు కొదువై ఉండదు.
చెప్పండి, దేవుణ్ణి ఆశ్రయించేవాడికి ఏ మేలు. నీకు ఏం కావాలనుకుంటున్నావు? నువ్వేం కావాలనుకుంటున్నావు? ఈ లోకంలో ఎలా ఉండాలనుకుంటున్నావు? నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ భవిష్యత్తు ఎలా ఉండాలనుకుంటున్నావో అంతకంటే గొప్పగా నిన్ను ఆశీర్వదించాలని నా దేవుడు నీ కొరకు కనిపెడుతున్నాడు. Praise Lord, hallelujah. ఆయన దగ్గర మన కొరకు సిద్ధపరిచిన ఎన్నో గొప్ప గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. అయితే దేవుడు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడంటే తనను మెప్పించేవారికి, తనను ఒప్పించేవారికి, అనగా తనను ఆశ్రయించే వాళ్ళకి.
ఏమండి, ఇప్పుడు నువ్వు పెడితేనే తింటాను అనేది ఆ మాట చెప్తే తల్లికి ఎంత సంతోషం ఉంటుంది. మనం వెళ్ళి అమ్మ అరే ఆడున్నది పెట్టుకోరా అంటే, లేదమ్మా నీ చేతితోటే తినాలనుకుంటున్నామ్మా నేను. లేదురా నేను చాలా పనిలో ఉన్నా, నాకెక్కడ వీలవుతుంది, ఇంకా చిన్నపిల్లగాడువా పెట్టుకొని తిను అన్న తల్లి తన పని ఒత్తిడిని బట్టి అన్నప్పుడు, లేదమ్మా నువ్వు నా అమ్మో కదమ్మా, నువ్వు పెడితేనే నీ చేతితోటే తింటానమ్మా, నువ్వు పని చేసుకుని గంట తర్వాత వచ్చినా పర్లేదు, నువ్వు 2 గంటల తర్వాత వచ్చినా పర్లేదు, కానీ అమ్మా నీ చేతితోటే నేను తింటాననే మాట ఒక కుమారుడు తల్లితో అన్నప్పుడు ఆ తల్లి తనకున్న విస్తారమైన పనులని విడిచిపెట్టి, ఓ నా కుమారుడా, తల్లి అంటే ఇంత గౌరవమా, తల్లి అంటే ఇంత ప్రేమ. ప్రేసలా ఎమ్మటి ఆమె చేతులకు పేడ ఉందో మట్టి ఉందో ఆమె ఏ స్థితిలో ఉందో అయినప్పుడు కూడా ఆ స్థితులన్నిటి నుంచి కూడా బయటకు వచ్చి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని, నాకు ఇంత మంచి కుమారుని ఇచ్చావు దేవుడా అని దేవుని స్తుతిస్తూ తన కుమారుడికి ఆహారాన్ని ఇవ్వదా ఆమె? నేను అనుకుంటాను ప్రియులారా, దాచిపెట్టిన స్వీట్లు కూడా పెడుతుంది, దాచిపెట్టిన నెయ్యి కూడా ఇస్తుంది. అప్పుడు ఇంకొంచెం తినొచ్చుగా నాన్న, ఇంకొంచెం తిన్నానా. ప్రైస్లా ఎక్కడి నుంచి వస్తుంది అది? విధేయత, విశ్వాసం, ప్రేమ, తల్లిని ఆశ్రయించటం. అలాగే మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు దావీదు అంటున్నాడు, నీకు ఏ మేలు కొదువై ఉండదని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియులారా, అంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేనికి మనం కకృతి పడాల్సిన అవసరం లేదు, దేనికి ప్రియులారా మనం తొందరపడాల్సిన అవసరం లేదు. యాకోబు ఎంతో ఆశీర్వదించబడ్డాడు మామ దగ్గరికి వెళ్ళి, కానీ ఆయనకు తృప్తి లేదు. లేదు లేదు, ఇంత ఈ డబ్బు ఇదంతా, ఈ భార్యలు పిల్లలు, ఈ గొడ్లు గోద, దాంట్లో తృప్తి లేదు. లేదు లేదు నాయన, నువ్వు ఆశీర్వదిస్తేనే ఆశీర్వాదం అన్నాడు. ప్రైస్లా దానికి పోరాడాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? దేవుని దయచేత, దేవుని కృప చేత, దేవుని ప్రేమ చేత ఇచ్చింది. అది నా పిల్ల పిల్ల తరాలు దాన్ని అనుభవిస్తాయి.